అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. ఇక రైతులకు డబ్బులు వేయనున్నటువంటి నేపథ్యంలో ఈ కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఏ జిల్లాల రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది అయితే వీడియోను అయితే లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఎటువంటి అప్డేట్ అయినా కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు, తప్పకుండా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని, వివరాలను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క ప్రకటన అయితే ఉండబోతోంది. ఇప్పటికీ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా చాలా కారణాల చేత ఇప్పటి వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ కాలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడమే కాకుండా తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు మరియు అటవీ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక వారు కూడా మీరు సీసీఆర్సీ కార్డులు కనుక తీసుకుంటే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు సీసీఆర్సీ కార్డులు కనుక తీసుకుంటే మీకు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా నిధులైతే వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకోవడానికి రైతులందరూ కూడా మీరు కౌలు రైతులైతే కనుక మీ భూ యజమాని యొక్క పాస్బుక్, పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు జిరాక్స్, ఈ యొక్క మీ యొక్క Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగో తారీఖున ఆయన అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో రైతులకు రావాల్సినటువంటి ఈ యొక్క నిధుల గురించి ఆయన ఆదేశాలు అయితే జారీ చేసి రైతులకైతే డబ్బులు కూడా జమ చేస్తున్నట్లు ఆయన ప్రకటించడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులైతే జమ కాబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని రెడీగా ఉన్నట్లయితే నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు. ఈ డేట్ ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులైతే జమ అవుతున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకొని, నేను ముందు వీడియోలో చెప్తున్నాను, ఇప్పటి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. అలాగే మనకు మీరు ఏదైనా సరే ఇప్పుడు వర్షాలు అయితే కురుస్తూనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, మనకు రాయలసీమ జిల్లాలు అలాగే కోస్తా జిల్లాల పైన కూడా తీవ్ర ప్రభావం అయితే చూపిస్తుంది ఈ తుఫాను, పెంగల్ తుఫాను. ఈ తుఫాను వల్ల ఎవరైనా సరే పంటలు నష్టపోయి ఉంటే కూడా మీరు వ్యవసాయ అధికారుల ద్వారా మీరు యొక్క పంట నష్టపరిహారాన్ని కనుక అంచనా వేయించుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా నీకు నిధులు విడుదలయ్యే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే మీరు ఏదైనా సరే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు పంట నష్టపరిహారాన్ని పొందాలి అంటే మీరు ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు కానీ లేకపోతే వర్షాలు ఎక్కువైపోయి వరదలు వచ్చినా కానీ గతంలో మనకు ప్రీమియం కట్టకపోయినా కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పంట నష్టాన్ని అందించేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఖచ్చితంగా రైతులే ప్రీమియం కట్టుకోవాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు స్వయంగా ఈ రబీ సీజన్కి సంబంధించిన పంటలు ఏవైనా కానీ, వరి పంట కానీ, వేరుశనగ కానీ, పత్తి కానీ, మిరప కానీ, ఇలా ఏ పంటలు అయితే వేస్తుంటారో ఆ పంటలు మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ప్రీమియం అనేది చెల్లించి మీరు ఈ యొక్క పత్రాలు గ్రామ వార్డు సచివాలయంలో ఇచ్చి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క పంట నష్టానికి మీరు దరఖా అంటే ఇన్సూరెన్స్కు మీరు అప్లై చేసుకుంటే రా మనకి ఏదైనా వర్షాలు వచ్చి వరదలు వచ్చి రైతులు ఏదైనా సరే పంటలు నష్టపోతే కనుక తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లితే ఆ నష్టాన్ని ప్రభుత్వం అంచనా వేసి రైతులందరికీ కూడా పంట నష్టాన్ని అందించేందుకు సిద్ధమవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేలు, ముప్పై వేలు ఇలా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పంట నష్టానికి కూడా మీరు రబీ సీజన్కి సంబంధించి ఇప్పుడు ఈ క్రాప్లో నమోదైతే చేసుకుంటూ ఉన్నారు వ్యవసాయ సహాయకులు. వారి ద్వారా మీరు ఈ క్రాప్లో ఈ యొక్క మీ యొక్క పంటను నమోదు అనేది చేయించుకోండి, మీకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇలా అనేక రకాల పథకాల ద్వారా రైతులకైతే న్యాయం చేయబోతున్నారు. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతులకు ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే నేరుగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా నేను వీడియోలో చెప్పినట్లు ఈ యొక్క పథకాలన్నింటి కూడా దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క annadatha sukibhava, pm Kisan పథకాలతో పాటు పంట నష్టపరిహారాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఈ పంటల నష్టాన్ని కానీ ఈ నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క వాటికి సంబంధించి మన cm Chandra Babu నాయుడు గారు రైతులకైతే ఈ యొక్క పంట నష్టాన్ని అందించబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.